హానెస్ట్గా హానెస్ట్గా కామెంట్ చేయండి అబ్బా. ఒక బిగ్ సర్వే చేస్తున్నాం బిగ్ బాస్ హౌస్కి సంబంధించి. బిగ్ బాస్ హౌస్లో జరిగిన రీతు వర్సెస్ మనీష్ గొడవలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? మనీష్కి నా సపోర్ట్, రీతుకి నా సపోర్ట్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, రీతు చౌదరి రీసెంట్గా హరీష్ని నామినేట్ చేస్తూ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ పాయింట్స్ని తెర మీద తీసుకొచ్చింది. మీరు హౌస్లో ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఎవరు అనేది అబద్ధం. నా వరకైతే అట్లీస్ట్ నాకు ఇచ్చారు, మిగతా వాళ్ళకి కూడా ఇస్తున్నారు. నాకు కనిపించినంతగా అయితే మీరు డెఫినెట్లీ ఇస్తున్నారు, అందులో క్వశ్చనే లేదు అని స్ట్రాంగ్గా చెప్పింది. తర్వాత ఆడవాళ్ళని తక్కువ చేస్తూ మీరు మాట్లాడని ఏదైతే నాగార్జున అన్నారో, సీసీ ఈ కెమెరా అవి చూపించి చెప్పారో, అందులో కూడా నేను మీతోనే సపోర్ట్గా నిలబడ్డాను. ఎందుకంటే పద్నాలుగు మంది మీకు అగెనిస్ట్గా పదమూడు మంది ఉన్నా మీరు పద్నాలుగో వ్యక్తి అయినా పదిహేనో వ్యక్తిగా నేను మీతో నిలబడ్డాను. ఎందుకంటే అందులో మీరు తప్పు మాట్లాడంటే ఇప్పటికీ నాకు అనిపించట్లా, అంతవరకు నాకు మీ మీద ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కానీ మీరు గివప్ చేయకూడదు. గివప్ చేసే ఓ కైండ్ ఆఫ్ మెంటాలిటీని మీరు కంప్లీట్గా తగ్గించుకోవాలి. నేను అన్నం తిన్ను, నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతాను, ఇట్లా మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు అని రీతు చౌదరి ఫుడ్ తినకపోవడాన్ని, నేను అసలు గేమే ఆడడానికి గివప్ ఇచ్చేయడాన్ని, దాన్ని ఒక యాటిట్యూడ్గా ప్రాబ్లంగా మెన్ సైకలాజికల్ ప్రాబ్లంగా చూపించే ప్రయత్నం చేస్తూ చాలా స్ట్రాంగ్గా చెప్పింది. అంటే నేను వెళ్ళిపోతాను అని గివప్ ఇచ్చే పర్సనాలిటీ మంచిది కాదు, నేను ఇలాగే ఉంటాను వెళ్ళిపోతాను, గివప్ ఇచ్చే పర్సనాలిటీ నాకు నచ్చలేదు, అది కూడా మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మీరు అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మీరే అంటారు, కానీ అదే అన్నం మీకోసం గంటన్నర వెయిట్ చేసింది, ఇప్పటికీ కూడా మీరు తినలేదు. ఫుడ్కి మీరు అంత గొప్ప గౌరవం ఇచ్చేటప్పుడు అంతమందిని అడిగించుకున్నారు, సరిపోని అంతమంది గురించి కాదు మీ ఫ్యామిలీ గురించి అయినా ఆలోచించి మీరు తినొచ్చు కదా. అలానే మీరు ఇందాక కూడా మాట్లాడుతూ లైఫ్లో చాలా చూశాను, సొసైటీ వద్దనుకుని ఉండిపోయాను, నన్ను కూడా కొన్ని వేల మంది పాయింట్అవుట్ చేశారు, నాకు కూడా నచ్చానని చెప్పారు, కానీ నేను అది కాదని ప్రూవ్ చేయడానికి నేను ఉన్నాను అంటూ రీతు తన పాయింట్ చెప్పింది. దాని మీద మాస్క్ మ్యాన్ మాట్లాడుతూ, ఇది నా జీవితం, నా ఇష్టం నేను బతుకుతా, మీకు బట్టర్ పూసి బతకడానికి నేను ఇక్కడ లేను, నేను గివప్ చేసింది ఫుడ్కి దానికి బలమైన కారణం ఉంది, నేను గివప్ చేసింది ఫుడ్ ఇక్కడ జనాన్ని మాత్రం కాదు, లైఫ్ని కాదు. ఫస్ట్ డే తిన్నప్పుడు నేను చాలా బాధపడి తిన్నాను, వన్ డే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ హావభావాలు నాకు నచ్చలేదు, అది నచ్చకని ఫస్ట్ నుంచి కూడా ఫుడ్ విషయంలో చాలా ఇబ్బందిగానే ఉన్నాను. మొదటి రోజే నేను ఫుడ్ని తిననని చెప్పాను. హరీష్ గారు వద్దు ఫుడ్ మీద చూపించొద్దు తినండి అని శ్రీయ చెప్పడంతో కళ్ళలో నీళ్ళు వస్తున్నా కూడా నేను కామ్గా తిన్నా. మూడు రోజులు అయిపోయింది, చూస్తూనే ఉన్నా, పరిస్థితి ఏం మారలేదు. దీంతో ఫుడ్ ఆపేసి ఫ్రూట్స్ మాత్రమే రోజుకొకటి తింటూ ఉన్నాను అని చెప్తూ సందర్భాలు చాలా ఉన్నాయి. నేను మీకు నచ్చినట్టుగా ఉండలేను, నాకు నచ్చినట్టు మనుషులు బయట ఉన్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా మాత్రమే నేను ఉంటానని హరీష్ తన వెర్షన్ చెప్పాడు. హరీష్ చెప్పిన ఆన్సర్కి రీతు మళ్ళీ వాదించింది. మీరు ఒక షోకు వచ్చి నలుగురు లేదా పద్నాలుగు మంది ఏదో అనుకున్నారు, నేను షోలో క్విట్ చేసి వెళ్ళిపోతానంటే అది గివప్ ఇచ్చే పర్సనాలిటీయే కదా అని రీతు క్వశ్చన్ చేసింది. గివప్ కాదు, బయట కొంతమందిని కాపాడుకోవాలి నేను అంటూ హరీష్ చెప్పాడు. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫ్యామిలీ ఉందని రీతు అంటే చరిత్రహీనుడని ముద్ర వేశారు కదా అని దాని నుంచి బయట నుంచి మనుషులు కాపాడుకోవడం నేను క్విట్ అవుతా అన్నాడు. అంటే ఇమాన్యుయల్ ఇష్యూ ఏదైతే ఉందో మళ్ళీ మొన్న వీడియోలో మాట్లాడుకున్నాం మనం. ఇమాన్యుయల్ వచ్చి తన దగ్గర మీరు ఫైట్ చే తన దగ్గర కదా ఎవరితోనో మీరు ఫైట్ చేసేది లేడీస్తోనే అన్నప్పుడు ఇతను వెళ్ళి ప్రియాతో లేడీస్తోనే ఫైట్ చేస్తానని ఇమాన్యుయల్ అన్నాడు. నేను మరి ఇమాన్యుయల్తో ఫైట్ చేసా, భరణితో చేసా, తనుతో చేసా, ఇన్నాళ్ళు మరి ఇమాన్యుయల్ భరణి జెంట్స్ అనుకుంటున్నా లేడీసా వాళ్ళు అని ప్రియాతో సర్కాస్టిక్గా సరదాగా, కోపంలోనే సర్కాస్ట్ సరదా కాదు, I'm taking back that word, కోపంలోనే సర్కాస్టిక్గా అన్నట్టు అనిపించింది నాకు. అంతకుమించి అక్కడ విషయమే లేదు. దానికి నాగార్జున కానీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ కానీ హౌస్ మేట్స్ కానీ ఆడియన్స్ కానీ టూ మచ్ హడావుడి చేశారు. ఆ విషయంలో హరీష్ తప్పేం లేదు. కానీ ప్రొవైడెడ్ గివెన్ ఆడియన్స్ తెలుసుకుని ఎవరైతే తప్పట్టారో బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయినా సరే ట్విట్టర్లో వాళ్ళ మీద ఎగనెస్ట్గా మాట్లాడతారు సోషల్ మీడియాలో. అది వదిలేసి దాన్నే పట్టుకుని దాన్నే పట్టుకుని దాని మీదే పట్టుకుని బయట నా కోసం ఎవరో ఉన్నారు చరిత్రహీనుడని ముద్ర చరిత్రహీనుడని ముద్ర వేసేంత మాట అసలు ఎవరు అనలేదు అక్కడ. టూ మచ్ అనమాట. అతన్ని ఎంత అంటే ఎంతగా దాన్ని పోర్ట్రే చేసుకుని బయట ఒక కౌశల్లాగా అతను ఎదిగే ప్రయత్నం చేస్తున్నాడు అనే ఆరోపణలు అతని మీద చాలా ఉన్నాయి. అయినా సరే నేను మీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ఉండడానికి నేను లేను, నేను రాలేదు, వచ్చింది అందుకు కాదు అంటూ హరీష్ అరిచాడు. నాకు నచ్చినట్లు మిమ్మల్ని ఉండమని నేను అడగలేదు, నాకు నచ్చిన విషయం నేను చెప్తానని అందుకే నామినేషన్ పెట్టింది రీతు. రీతు కూడా గట్టిగానే అరిచింది. నేను కపట నాటకాలు వేయను, ఫేస్ టు ఫేస్ ఉంటానంటాడు హరీష్. గేమ్లో స్పోర్టివ్గా లేని పర్సన్తో నేను ఉండలేనని రీతు కూడా ఇక్కడ ఎవరో స్పోర్టివ్గా లేరు, కన్నింగ్గా ఉన్నారనింది. అయినా ఓనర్స్ మధ్యలో ఎక్కువగా ఇష్యూలు రావడానికి రీజన్ మీరే, మేమేదో బలహీన క్షణాల్లో ఏదో అల్లరి పెద్ద కదా అని ఫుడ్ పెట్టామంటూ హరీష్ టాపిక్ని డైవర్ట్ చేశాడు. మీరే కదా ఎంటర్టైన్మెంట్ చేస్తే ఫుడ్ పెడతామన్నారని రీతు ప్రస్తావించింది. ఎంటర్టైన్మెంట్ చేయని సందర్భాల్లో కూడా పెట్టామని హరీష్ అన్నాడు. వామో సూపర్ యాక్టింగ్ అన్ని అని రీతు అంటూ ఉంటే అమ్మ పెద్ద యాక్టర్ మీరు అంటూ దండం పెట్టాడు హరీష్. వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒకటి తినడం, దానివల్ల మాకు డిస్కషన్ అంటూ హరీష్ అన్నాడు. ఓహో ఇదేనా అన్నం పెట్టే పర్సనాలిటీ, ఇదా ఫుడ్ పెట్టి మళ్ళీ నేను తినమన్నానని అడగడమా, నేను అలర చేసుకుంటూ ఉంటానని అడిగిన ప్రతిసారి రావచ్చని అడిగి లోపలికి వచ్చాను. అలాగే ఏ రోజు ఒక మనిషి గురించి ఇంకొకరి దగ్గర నేను మాట్లాడలేదు, రోజు వాళ్ళతో గొడవలు పెట్టాలని నేను అనుకోలేదు, మీకు కూడా ఏమైనా గొడవలు పెట్టుంటే నా వల్ల గొడవ అవుతుందని మీరంటే తీసుకోవడానికి నేను రెడీగా లేను అంటూ రీతు కన్నీళ్ళు పెట్టుకుంది. వెంటనే రీతు ఓ పైపు ఏడుస్తుంటే ఏడ్చి ఏదైనా ప్రూవ్ చేయాలనుకుంటే సింపతి కార్డు వాడుతున్నావా అంటూ హరీష్ అన్నాడు. దానికి రీతు కూడా చాలా స్ట్రాంగ్గా సమాధానం చెప్పింది. నేను ఇక్కడ ఏడుస్తున్న సింపతి కార్డు అయితే మీరు అన్నం తినకుండా ఉన్నది కూడా సింపతి కార్డు అని చాలా స్ట్రాంగ్గా అయింది. తర్వాత మీరంతా మాట్లాడే జూజూబీ మాటలు అంటూ హరీష్ వచ్చి నామినేట్ నామినేషన్ వేయించుకున్నాడు రీతుతో. రీతు ఆ రకంగా మాస్క్ మ్యాన్ యొక్క మాస్క్ని బయటికి తీసేసిందని చెప్పుకోవచ్చు ఒక ఆడపులిలాగా. ఆ తర్వాత శ్రీజ ఇష్యూ జరిగింది. అందులో రీతు చౌదరి దులిపేసిన తర్వాత దమ్ము శ్రీజ కూడా హరీష్ నామినేట్ చేసింది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఓనర్స్ టెనెంట్స్ అంటూ మమ్మల్ని డివైడ్ చేశారు, కానీ ఒకే ఎండ్ ఆఫ్ the day ఇది ఇండివిజువల్ గేమ్, అలానే గ్రూప్ గేమ్ కూడా. అయితే ఫస్ట్ డే మీరు ఫ్రూట్స్ ఇచ్చేటప్పుడు ఏదైనా అయితే నేను తీసుకుంటాను, అది బాధ్యత అన్నారు. సెకండ్ పాయింట్ థమ్స్అప్ కూడా దొంగతనం చేశారు. ఇవన్నీ మీ పర్సనల్ డెసిషన్స్. నేను చెప్పాలనుకుంది ఏంటంటే సంజన గారిని నా ఓన్ రీజన్స్తో నేను సపోర్ట్ చేయాలనుకున్నాను, చేశాను. అయితే గేమ్ అయిపోయిన తర్వాత మీరు నాతో మాట్లాడలేదు, శ్రీజాతో మాట్లాడాను, చాలా కోపంగా ఉన్నాను శ్రీజ మీద అని చెప్పారట. నా ఇండివిజువల్ గేమ్ నేను ఆడినందుకు మీరు నా మీద కోపడ్డారు, చాలాసార్లు నీ వల్లే అయింది, నీ వల్ల ఇదంతా జరిగిందని డైలాగ్స్ వేశారు, అది నాకు నచ్చలేదంటూ శ్రీజ చెప్పింది. సెకండ్ పాయింట్ ఏంటంటే ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుందని మీరే అంటుంటారు, ఆ క్లిప్ చూపించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మీరే నిజంగానే ఇమ్యూన్ ఇలా అన్నారన్న పాయింట్ అర్థమవుతుంది అంటూ శ్రీజ చెప్పింది. ఇమాన్యుయలే స్టార్ట్ చేశారు బాడీ షేమింగ్ అనేది, నాకు రిజిస్టర్ అవ్వలేదు టెక్నికల్గా. ఆ తర్వాత ప్రియా ఇమాన్యుయల్ మాట్లాడుకుంటున్నప్పుడు నేను ఏం ఆ కంటెక్స్ట్లో ఆయన ఉద్దేశించి అనలేదు అంటూ మాట తిప్పేశాడు హరీష్. కానీ ఆ వీడియోలో మీరు ఇమాన్యుయల్ని రెడ్ ఫ్లవర్ అన్నది క్లియర్గా ఉంది అని శ్రీజ చెప్పింది. సో నేను అలా అన్నందుకు అతను నన్ను బాడీ షేమింగ్ చేశాడు మీరు అంటున్నారా అని శ్రీజ ఇరికించాలని చూశాడు. నేను అలా అనట్లేదు, మీకు తెలియకుండా రెడ్ ఫ్లవర్ అని అనేశారు కదా, అలాగే అతను వద్దన్నా కూడా మీకు తెలియకుండా బాడీ షేమింగ్ చేశాడు అని శ్రీజ సమాధానం చెప్పింది. అది ఇమిటేషన్ బాడీ షేమింగ్ కాదు, మీకు అసలు ఇరిటేషన్ బాడీ షేమింగ్ తేడా తెలియనప్పుడు మీకు నేను ఆన్సర్ చెప్పక్కర్లేదు అంటూ తప్పించుకున్నాడు హరీష్. మీరు నామినేషన్స్లో కూడా అలాగే ఆయన వెక్కిరించారు, నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు, మీకు షో ఫార్మాట్ వచ్చినప్పుడు రిక్వెస్ట్ ఇవ్వడం రాదు, రెస్పెక్ట్ ఇవ్వడం రాదు, ఫస్ట్ రోజు నుంచి I quit I quit అంటూనే ఉన్నారని శ్రీజ ఇంకా రెచ్చగొట్టింది. ఇలాంటి వాళ్ళ దగ్గర ఉండటం నాకు ఇష్టం లేదని చెప్పాడు హరీష్. అనగానే మరి వెళ్ళిపోవచ్చు కదా అంటూ శ్రీజ అనింది. దీంతో పంపిస్తే వెళ్ళిపోదాం, దమ్ముంటే అడగండి బిగ్ బాస్ అంటూ హరీష్ రెచ్చిపోయాడు. ఈ మాటకి తనూజ రీతు రియాక్ట్ అయ్యారు. మీరు కరెక్ట్గా మాట్లాడండి, దమ్ముంటే పంపించండి అంటూ ఏంటి అంటే బిగ్ బాస్కి దమ్ము లేదంటున్నారా అని ఇద్దరి మధ్య మాట్లాడారు. మా ఇద్దరికి సంబంధించిన విషయంలో దూరుతున్నారు కదా, దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడండి అంటూ వాళ్ళ మీద ఫైర్ అయ్యాడు హరీష్. మీరు దమ్ము గురించి మాట్లాడడం కాదు, ఫస్ట్ ఒక ఆడపిల్ల దగ్గర ఎలా మాట్లాడాలో నేర్చుకుంది అంటూ ఇద్దరు గట్టిగానే ఫైర్ అయ్యారు. పానకంలో పుడకలా వస్తున్నారని హరీష్ నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడితే అబ్బో వెళ్ళి చప్పట్లు కొట్టుకుంటూ రీతు వెక్కిరించింది. చివరికి మీలాంటి వాళ్ళు మాకు ఇంట్లో వద్దు అంటూ హరీష్ని శ్రీజ నామినేట్ చేసింది. అలా నామినేషన్స్లో హరీష్ని లేడీ బ్యాచ్ అంతా, లేడీ పుల్ అంతా ఒక్కసారిగా ఏకిపారేశారని చెప్పుకోవచ్చు. మీకేమనిపించింది ఈ వీడియో చూశాక, ఎపిసోడ్ చూసిన తర్వాత, హోల్ సినారియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? హర హరీష్ది పర్ఫెక్షనా, హరీష్ది తప్పు ఉందని మీకు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారని?
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.